ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ మేము, ఎంఎస్సి పీజీ స్టూడెంట్స్. మేము త్రీ డేస్ నుండి ప్రొటెస్ట్ చేస్తున్నాం ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ కావాలని. ఇంకా మళ్ళీ చాలా మందికి సిలబస్ కంప్లీట్ కాలేదు. సిలబస్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఎగ్జామ్స్ నైన్టీన్ నుండి అని చెప్తున్నారు. మాకు ప్రిపరేషన్ కి టైం ఇవ్వలేదు. మా ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాసెస్ కూడా తీసుకున్నారు. మాకు ప్రిపేర్ అవ్వడానికి అసలు టైమే లేదు. సిలబస్ కూడా కాలేదు, ఎగ్జామ్స్ అని పెడుతున్నారు. మేము త్రీ డేస్ నుండి త్రీ డేస్ నుండి పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అని స్ట్రైక్స్ చేస్తున్నారు అందరూ. కానీ వీసీ వస్తలేరు, మాతో మాట్లాడతలేరు, అసలు మాకు మాట్లాడడానికి టైం ఇస్తలేరు. మళ్ళీ మాట్లాడడానికి వస్తే నిన్న బాయ్స్ ని లెవెన్ మెంబర్స్ ని పోలీస్ స్టేషన్స్ తీసుకెళ్ళిళ్ళు. ఎందుకు తీసుకెళ్ళిళ్ళు ఫస్ట్ అది వాళ్ళకి తెలియదు. మళ్ళీ ఈ రోజు ఈ రోజు కూడా మార్నింగ్ నుండి ఈ రోజు మార్నింగ్ లెవెన్ వరకు మాకు సర్కులర్ పంపిస్తాము, ఏదైనా ఒకటి కన్ఫర్మ్ చేస్తామని అన్నారు. ఈ రోజు నుండి ఈ రోజు మార్నింగ్ నుండి ఇప్పటి వరకు మీటింగ్ లోనే ఉన్నామని చెప్తున్నారు. స్టూడెంట్స్ లంచ్ కూడా చేయకుండా, డిన్నర్ కూడా చేయకుండా ఎన్ని నిన్న ఈ రోజు అసలు సరిగ్గా స్టూడెంట్స్ తిండి లేదు, ఏం లేదు. వాళ్ళేమో లోపల కూర్చున్నారు. ఇక్కడ ఎన్ని దోమలు ఉన్నాయి అయినా కానీ స్టూడెంట్స్ ఇక్కడనే కూర్చొని వెయిట్ చేస్తున్నారు, ప్రొటెస్ట్ చేస్తున్నారు. వీసీ వస్తలేరు, బయటికి వస్తలేరు, ఆన్సర్ చెప్తలేరు. ఇప్పుడు వీసీ రావాలి. వీసీ బయటికి వచ్చి మాకు ఆన్సర్ చెప్పే వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటది. మాకు ఎగ్జామ్స్ ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ కావాలి.
ఎన్ని రోజులు పోస్ట్ పోన్?
Ten days ten days postpone కావాలి ఎగ్జామ్స్.
ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వచ్చింది?
ఎగ్జామ్ డేట్ నైన్టీన్కి వచ్చింది. మాకు మార్చ్ ఫస్ట్ వీక్ నుండి కావాలి. మార్చ్ ఫస్ట్ నుండి అయినా ఓకే.
విద్యార్థుల తెలంగాణ, విద్యార్థుల తెలంగాణ.